పల్లీలు చింతచిగురు కారం పొడి తయారు చేసే విధానం. హాయ్ అండి, ఈరోజు నేను చింతచిగురు పల్లీలు కారం పొడి చేస్తున్నానండి. వాటికి కావలసినవి చింతచిగురు, పల్లీలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, చిన్నుల్లిపాయలు, జీలకర్ర, ఉప్పు. చింత చిగురు చాలా బాగుందండి. చింతపండు తినడం చాలా ఇష్టపడరు కదండి చాలామంది ఇప్పుడు. అందుకని పల్లీలు, కరివేపాకు, మిరపకాయలు ఇవన్నీ వేసుకుని కారం పొడి చేసుకుంటే చాలా బాగుంటుందండి. అందుకని వెరైటీగా చేస్తున్నామండి కారం పొడి మేము. మా అమ్మ చిన్నప్పుడు మాకు ఇలా చేసి పెట్టేదండి, చాలా బాగుండేదండి. ఇది రైస్లోకి, ఇడ్లీలోకి, ఉప్మాలోకి చాలా బాగుంటుందండి. కొంచెం నెయ్యి వేసుకుంటే చాలా రుచిగా చాలా బాగుంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిదండి, టేస్టీగా ఉంటుందండి. ఇంకా తయారు చేద్దాం పదండి. ఇంకా వేపి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు పల్లీలు వేగిపోయినాయండి. ఇప్పుడు తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇవి కొంచెం ఆయిల్ వేసుకుని ఎండుమిరపకాయలు వేసుకుందామండి. ఇప్పుడు మిరపకాయలు కొంచెం వేగినాయండి. ఇప్పుడు చింత చిగురు వేసుకుందామండి దీనిలో. ఒక్క నిమిషం ఇలా వేగనిద్దామండి చింతపండు. ఇప్పుడు కరివేపాకు వేసుకుందామండి. ఇలా మొత్తం కలుపుకుని ఒక్క నిమిషం పాటు వేయించుకుంటే సరిపోయిద్దండి. ఇంకా ఇది చల్లారనిచ్చి మిక్సీ పట్టుకుందామండి. ఇంకా చల్లారిపోయినాయండి ఇవన్నీ. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుందామండి మొత్తం. ఇప్పుడు ఉప్పు, ఉల్లిపాయ, జీలకర్ర అండి. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ పట్టేసుకుందాం. చింతచిగురు పల్లీలు కారం రెడీ అయిపోయిందండి. ఇలా చాలా బాగుంటుందండి. ఇలా వచ్చిద్దండి. చాలా బాగుందండి, రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.